Hi friends, welcome to my channel Siri Santhosham. Please subscribe my channel. మేము వేలాల దగ్గరలో ఉన్న కొండపైకి వెళ్తున్నామండి. ఈ కొండ మీద మల్లికార్జున స్వామి కొలువై ఉన్నాడు. ఇక్కడ ప్రతి సంవత్సరం మేము శ్రావణ మాసంలో ఇక్కడ బోనాలు పోస్తామండి. మేము వెళ్ళే రోజు ఉదయం వర్షం పడింది, అందుకే కొంచెం ఆటోలు పైకెక్కడానికి ఇబ్బంది పడుతున్నాయి. అక్కడక్కడ సిమెంట్ రోడ్డు పోసారు, మధ్య మధ్యలో మట్టి రోడ్డు కూడా ఉందండి. పూర్తిగా సిమెంట్ రోడ్డు కంప్లీట్ కాలేదు. ఇక్కడ చాలా మహిమగల స్వామి కాబట్టి ఎంత కష్టమైనా పైకొచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. చాలా మహిమగల స్వామి అండి. ఎక్కడెక్కడనో చాలా దూరం నుండి భక్తులు వస్తారు. ఇక్కడ ప్రతి శివరాత్రి అప్పుడు చాలా పెద్ద జాతర ఉంటుందండి. కాకపోతే మేము ఇప్పుడు ప్రతి శ్రావణ మాసంలోనే వెళ్తాము. ఇప్పుడు మేము ఇక్కడ గుడి దగ్గరికి మొక్కు తీర్చుకోవడానికి వెళ్తున్నామండి. ఇక్కడ షాప్స్ కూడా పెట్టారు, అంతకుముందు లేవు. కాకపోతే ప్రతి సంవత్సరం డెవలప్ అవుతుంది కూడా ఇప్పుడు షాప్స్ కూడా పెట్టారు. మేము వెళ్ళిన రోజు ఆదివారం కాబట్టి చాలామంది వచ్చారు. ఇప్పుడు మేము అక్కడ గుడి దగ్గరికి వెళ్తున్నామండి. గుడి దగ్గర పట్నాలు వేయడానికి, దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. ఇలా మెట్ల ద్వారా పైకి ఎక్కితే పైన గుహ ఉంటుందండి. గుహలో మల్లికార్జున స్వామి కొలువై ఉంటాడు. ఇలా పైనుండి ఇంకా గుట్ట పైకి కూడా వెళ్ళొచ్చు. మేము గుహలోకి వెళ్తున్నామండి. గుహలో చాలా చీకటిగా ఉండేది అంతకుముందు, కానీ ఇప్పుడు లైట్స్ పెట్టారు వెలుతురు కోసమని. ఈరోజు చాలామంది వచ్చారండి. అక్కడ ఒక సొరంగం కూడా చేశారండి గుహలో, అంటే వెలుతురు రావడం కోసం అని ఒక పైనుండి ఒక రాయిని తొలిచారండి వెలుతురు రావడం కోసమని. ప్లస్ అగరబత్తుల పొగ కూడా బయటికి వెళ్ళిపోతే కొంచెం ఇబ్బందిగా ఉండదు కదా భక్తులకు. కనబడే శివలింగమేనండి మల్లికార్జున స్వామి. అక్కడ ఒగ్గు పూజారులు పూజలు చేస్తారండి. ఇక్కడ వర్షం పడింది కాబట్టి పైనుండి చుక్కలు చుక్కలుగా కొంచెం వర్షం డ్రాప్స్ పడుతున్నాయండి. వర్షం పడుతుంది కాబట్టి ఇదేనండి సొరంగం. పైనుండి తోల్చారు ఇట్లా ఒక రాయిని వెళ్తూ రావడం కోసమని. శివలింగం అండి ఇది. ఈ లోపల ఒక కొలను ఉండేదండి అంతకుముందు. కొలంలో నుంచి మనకు వాటర్ చల్లేవాళ్ళు. ఇప్పుడు కొలను దగ్గర కోనివ్వకుండా ఇట్లా బయటనే వాటర్ చల్లుతున్నారు. ఇక మా వాళ్ళు మెల్లగా దిగుతున్నారండి, ఎందుకంటే వర్షం పడింది కాబట్టి ఆ మెట్ల ద్వారా జారి పడతామని చెప్పి మెల్లమెల్లగా దిగుతున్నారు. ఇంకా అలా పైకి కూడా వెళ్ళొచ్చండి. ఇక్కడ అమ్మ వాళ్ళు పట్నం వేస్తామని మొక్కుకున్నారు కాబట్టి ఇక్కడ పట్నాలు వేస్తున్నారండి. ఎవరైతే మొక్కుకుంటారో వాళ్ళే పట్నాలు వేస్తారు. అందరూ వేయాలన్న రూల్ కూడా ఏమీ లేదు. ఎవరైతే మొక్కుకుంటారో వాళ్ళు మాత్రమే పట్నాలు వేస్తారు. పట్నం వేస్తామని మొక్కుకున్న వాళ్ళు ఇలా ఒగ్గు పూజారులు పట్నం వేస్తున్నారండి. ఇక్కడ చాలామంది వచ్చారు ఈరోజు. పట్నం వేసిన తర్వాత మన దగ్గర దేవుని వస్తువులు ఏవైతే ఉంటాయో గజ్జెల్లాగులు అవన్నీ పట్నం మీద పెడతారండి. పట్నం మీద పెట్టిన తర్వాత ఒగ్గు పూజారులకు మన మనీ వేసి మన పేర్లు చెప్తే వాళ్ళు పూజ చేస్తారు. పూజ చేసిన తర్వాత అప్పుడు పట్నం కంప్లీట్ అయిపోతుందండి. ఆల్రెడీ పట్నం కంప్లీట్ అయిందండి. మేము ఎక్కడైతే ఉన్నామో అక్కడికి వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే అక్కడ మళ్ళీ బోనం పోయడానికి ఇప్పుడు దేవుని దర్శనం అయిపోయింది. ఇక్కడ మేము ఉన్న దగ్గర మళ్ళీ బోనాలు పోయాలండి. బోనం పోయడానికి వెళ్తున్నాము. ఇంకా మేము తొందరగా వచ్చాము కాబట్టి దర్శనం తొందరగా అయిందండి.
మా వాళ్ళు ఆల్రెడీ బోనాలు పోసారండి. బోనాలు పోసిన తర్వాత వాటిని పూజిస్తున్నారు. ఇప్పుడు వాటికి ఇట్లా కడిగేసి ముగ్గులు పెడుతున్నారు. బోనాలు కంప్లీట్ అయిపోయాయండి మాయి. బోనాల ముందు ఆకులలో ప్రసాదాన్ని నైవేద్యంగా పెడతారండి. ఆ ప్రసాదాన్ని మా వాళ్ళు ఒక పొద్దు విడుస్తున్నారు చూడండి. బోనాలు అయిపోయాయండి. ఫుల్ వర్షం పడుతుందండి, చాలా వర్షం పడుతుంది. కింద కూర్చునే పరదలు కూడా ఒక పైన వేసుకొని కప్పుకుంటున్నారు. కవర్లు కానివ్వండి, చెత్తిర్లు కానివ్వండి, చాలా నవ్వొస్తుండే. మా ఆంటీ దొక్కమ్మ గాలికి పైన కప్పుకున్న చాప ఎగిరిపోయి మళ్ళీ కింద పడ్డదండి. కానీ చాలా కష్టమైంది, చాలా వర్షం పడింది. అయినా కూడా అక్కడే గుట్ట మీద ఉన్నామండి. ఎటు పోలేని పరిస్థితి. వర్షం పడి తగ్గేదాకా గుట్టపైనే ఉన్నాము. కానీ చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు ఇంటికి వెళ్తున్నామండి. ఇంటికి వెళ్తున్నాము. వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది, ఎంతో బాగుంది చూడండి. ఇంటికి.